హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలనే ఆ భగవంతుని కోరుచున్నాను. అందులో నేనుండాలి. Welcome to Srinivas voice of stories. ప్రతి ఒక్కరు కూడా దయచేసి లైక్ చేయండి. ఈ లైక్ చేయడం వల్ల నా వీడియో కొంతమందికి రీచ్ అవుతుంది. వాళ్ళకి అవసరమైన నా వీడియోలో ఇన్ఫర్మేషన్ వాళ్ళు తెలుసుకోగలుగుతారు. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూసినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా మీరు చేసే సబ్స్క్రైబ్ కానీ లైక్ వల్ల కానీ నాకు కొంత బలాన్ని ఇచ్చి మరికొన్ని వీడియోలు చేయడానికి నాకు ఉత్సాహం అనేది మీ ద్వారా లభిస్తుంది. దయచేసి మీ ద్వారా నాకు ఈ సపోర్టును అందించండి. అయితే మనం ఈ వీడియోలో మరికొన్ని రెండు motivation స్టోరీ అనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక యువకుడు గెలుపు కోసం ఎదురు చూస్తున్నాడు. అయితే తన స్నేహితులతో చెప్పాడు, పర్వతం ఎక్కే పందెం పెట్టాడు. అయితే తన స్నేహితులందరూ కూడా వేగంగా పరిగెడుతున్నారు, వేగంగా ఎక్కుతున్నారు. కానీ ఇతను మాత్రం నెమ్మదిగా, ఎటువంటి టెన్షన్ లేకుండా నెమ్మదిగా ఎక్కుతున్నాడు. కొద్దిసేపు అయిన తర్వాత వేగంగా వెళ్ళిన వాళ్ళందరూ కూడా కింద పడిపోయారు. కానీ ఇతను మాత్రం నెమ్మదిగా తన గెలుపు కోసమే ఆలోచిస్తూ ఆత్మవిశ్వాసంతో తన విజయాన్ని సాధించాడు. ఈ వీడియోలో మనం తెలుసుకున్న నీతి ఏమిటంటే, మనకి ఒక గెలుపుని సాధించాలంటే వేగం ముఖ్యం కాదు, స్థిరత్వం, పట్టుదల అనేది చాలా అవసరం అనేది ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం. ఇంకొక వీడియో ఏంటంటే, ఒక గురువు గారు తన శిష్యుడికి ఒక చింతగింజ ఇచ్చి, ఈ చింతగింజలోనే నీ భవిష్యత్తు దాగి ఉంది అన్నాడు. శిష్యుడు ఆ చింతగింజను చూసి, ఇందులో ఈ నా భవిష్యత్తు ఏం దాగి ఉంటుంది అని ఆశ్చర్యపోతూ ఉండిపోయాడు. ఇలా కొద్దిసేపటి తర్వాత గురువుగారిని అడిగారు. గురువుగారు, ఇందులో నా భవిష్యత్తు ఏం దాగి ఉంటుంది అని శిష్యుడు గురువు గారిని అడిగాడు. గురువుగారు నవ్వుతూ, ఈ చింతగింజను నాటితే అదే పెద్ద చెట్టు అవుతుంది, నీడనిస్తుంది, పండునిస్తుంది. అది కూడా నువ్వు నాటితే, నువ్వు మాత్రమే నాటితే. ఎందుకంటే ఏదైనా ఒక పనిని మనం మాత్రం చేస్తేనే ఆ పని మీద మనకి పట్టుదల ఉంటుంది, శ్రద్ధ ఉంటుంది.
అంతేగాని ఎవరో ఆ పని చేశారనుకోండి, ఆ పని మీద మనకి శ్రద్ధ ఉండదు, పట్టుదల ఉండదు అని గురువు గారు చెప్పారు. ఏదైనా మనం మాత్రం ఆ పని చేస్తే ఆ పని మీద మనకి బాధ్యత, ఒక శ్రద్ధ, పట్టుదల అనేది మన మీద ఉంటుంది, ఆ పని మీద ఉంటుంది అని గురువుగారు చెప్పారు. అందుకే ప్రతి మనిషిలో ఏదో ఒక భవిష్యత్తు దాగి ఉంటుంది. దాన్ని మన కృషితో చేస్తే ఆ పనిని మనం సాధించగలుగుతాం అని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రతి మనిషిలో ఏదో భవిష్యత్తు అనేది ప్రతి మనిషిలో ఎంతో భవిష్యత్తు దాగి ఉంటుంది. కానీ అది ఏంటో కానీ తెలుసుకోగలిగితే, కృషి చేస్తే ఖచ్చితంగా విజయాన్ని సాధించగలుగుతాడు అని ఈ వీడియోలో నేను తెలుసుకుందాం. నా వీడియో కానీ నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల, మీరు చేసే సబ్స్క్రైబ్ వల్ల నాకు కొండంత బలాన్ని ఇచ్చి మరికొన్ని వీడియోలు చేయడానికి నాకు ఉత్సాహం అనేది లభిస్తుంది. Thank you, thank you so much.